Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ పేరు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఈయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మాజీ ముఖ్యమంత్రి. రెండుసార్లు ఈయన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపించి, కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఆయన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కూడా రాజశేఖర రెడ్డి రెండుసార్లు ఉమ్మడి ఏపీలో సీఎంగా ఆయన పనిచేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల తర్వాత ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయినటువంటి విషయం తెలిసింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం రాజశేఖర రెడ్డి పేరు ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ప్రముఖంగా వినిపిస్తుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా, అటు ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో, ఈ రెండు రాష్ట్రాల్లో కూడా రాజశేఖర రెడ్డి పేరు చాలా ప్రముఖంగా వినిపిస్తుంది. అందుకు కారణం ప్రస్తుతం జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలనే చెప్పాలి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన ఉమ్మడి ఏపీకి సంబంధించినటువంటి ముఖ్యమంత్రిగా ఆయన పనిచేసినటువంటి పరిస్థితి. అయితే ఆరేళ్ల పాటు ఆయన పనిచేశారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఏపీలో అత్యధిక ఎంపీ స్థానాలను కూడా గెలిపించినటువంటి పరిస్థితిగా వైఎస్ రాజశేఖర రెడ్డిని చెప్తారు. అయితే ఆయన కుమారుడు వైఎస్ జగన్, అలాగే ఆయన కుమార్తె వైఎస్ షర్మిల, వీరిద్దరూ కూడా ఇప్పుడు ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో ఈ ఇద్దరికి సంబంధించినటువంటి అంశాలు చాలా హాట్గా మారాయి. ఎందుకంటే రాజశేఖర రెడ్డి మరణాంతరం, అప్పుడు రాజశేఖర రెడ్డి మరణం తర్వాత చాలామంది ఆయన అభిమానులు, కార్యకర్తలు చనిపోయారు. వారింటికి వెళ్ళి పరామర్శిస్తానంటూ కూడా అప్పుడు ఎంపీగా ఉన్నటువంటి, కడప ఎంపీగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఒక నిర్ణయం తీసుకుంటే అందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నో చెప్పింది. అందుకోసం పార్టీని ఎదిరించి మరీ, పార్టీ నుంచి బయటకు వచ్చి మరీ అప్పుడు విజయమ్మ కావచ్చు, షర్మిల కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి వీరందరూ కూడా ఓదార్పు యాత్ర నిర్వహించారు రాష్ట్ర వ్యాప్తంగా. సో అప్పుడు ఆయన వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈయనతో పాటు ఈయన తల్లి కూడా ఆ పార్టీ నుంచి ఆయన పోటీ చేసినటువంటి పరిస్థితి. అంటే అప్పట్లో రాజశేఖర రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి సో ఆయన మరణం తర్వాత జరిగినటువంటి బై ఎలక్షన్స్ కావచ్చు, అదేవిధంగా ఈయన రాజీనామా తర్వాత జరిగినటువంటి కడప ఎం ఎంపీ ఎలక్షన్స్ కావచ్చు, ఇద్దరు కూడా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేశారు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామ క్రమాలన్నీ కూడా మీకు తెలుసు. ఎందుకంటే వైసీపీ సంబంధించినటువంటి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశారు, ఓడిపోయారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆ ఎన్నికలకు ముందే ఆయన కొన్ని కేసులకు సంబంధించి జైలుకు వెళ్ళారు. జైలుకు వెళ్ళిన తర్వాత ఈ షర్మిల ఈమె జగన్ కోసం, జగన్ పార్టీ కోసం, వైఎస్ఆర్సీపీ కోసం అంతా కూడా వీరందరూ కలిసి ఉన్నారు కాబట్టి పాదయాత్ర నిర్వహించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత జరిగినటువంటి క్రమంలో రెండు వేల పంతొమ్మిదికి సంబంధించినటువంటి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచినటువంటి పరిస్థితి. రెండు వేల పద్నాలుగులో ఓడిపోయారు, రెండు వేల పంతొమ్మిదిలో మాత్రం జగన్మోహన్ రెడ్డి వైసీపీని గెలిపించినటువంటి పరిస్థితి. ఆ తర్వాత ఇద్దరు మధ్య విభేదాలు ఏర్పడ్డాయి షర్మిలకు అలాగే జగన్కి తెలిసినటువంటి విషయం. అయితే ఇప్పుడు ఈమె కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, జగన్కు వ్యతిరేకంగా ఈమె పని చేయబోతున్నారు. సో ఇప్పుడు ఈమె ఆల్రెడీ ఇవాళ పార్టీ కండువా కప్పుకున్న తర్వాత ఢిల్లీలో ఈమె పార్టీలో చేరిన తర్వాత ఇప్పుడు తాను ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్ టీపీ పార్టీని విలీనం చేశారు కాంగ్రెస్ పార్టీలోకి. సో ఇప్పుడు కాంగ్రెస్ కండువా వేసుకున్నటువంటి షర్మిల రాజశేఖర్ రెడ్డి ఫోటోతో ఏపీ రాజకీయాల్లోకి మళ్ళీ ముందుకు రాబోతున్నారు. ఆల్రెడీ వైఎస్ఆర్కి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి పార్టీ రాజశేఖర్ రెడ్డి ఫోటోనే ఆయన పార్టీకి సంబంధించినటువంటి జెండాలో కూడా, పార్టీకి సంబంధించినటువంటి గుర్తులో కూడా రాజశేఖర్ రెడ్డి ఫోటో ఉంది. ఇప్పుడు షర్మిల కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ వాదిగా ఉన్నటువంటి వైఎస్ఆర్ అనేది నిజమైనటువంటి కాంగ్రెస్ నాయకుడు వైఎస్ఆర్. వైఎస్ఆర్ ఒక కళ, ఎందుకంటే రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసుకోవడం అనేది వైఎస్ఆర్కి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కళ. ఆ కళను సాకారం చేయడం కోసం నేను కాంగ్రెస్ పార్టీలో ఏ పని చేయడానికైనా, అంటే ఏ బాధ్యత ఇచ్చినా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానంటూ షర్మిల కామెంట్స్ చేశారు. సో రాజశేఖర్ రెడ్డిని వైసీపీ తన ఆయన రా జగన్మోహన్ రెడ్డి తండ్రిగా రాజశేఖర్ రెడ్డి చేసిన పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల్ని వైసీపీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసుకుంటుంది. ఆల్రెడీ వైసీపీకి సంబంధించినటువంటి బ్రాండ్ మార్క్గా వైఎస్ఆర్ ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి కూడా బ్రాండ్ మార్క్గా వైఎస్ఆర్ని మార్చాలనుకునేది షర్మిల చేస్తున్నటువంటి ఇప్పుడు ప్రస్తుత రాజకీయాలు. సో ఈ ఇద్దరు కూడా తన తండ్రికి సంబంధించినటువంటి రాజకీయ నేపథ్యాన్ని, అలాగే ఆయన చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని, ప్రజల్లో ఆయనకున్నటువంటి మంచి పేరును వాడుకోవాలని వచ్చేటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరఫున షర్మిల, వైసీపీ వైఎస్ఆర్సిపి తరఫున జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డిని ఎలా ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు అనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. మరొక అంశం ఏంటంటే ఏపీలో వీరిద్దరూ వైఎస్ రాజశేఖర రెడ్డికి సంబంధించినటువంటి వారసులు కాబట్టి కుమారుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఏపీ సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి తండ్రి గురించి చెప్పుకోవడంలో తప్పులేదు. అలాగే షర్మిల కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుడుగా ఆయన తండ్రిని చెప్పుకోవడంలో తప్పులేదు. అయితే ఇప్పుడు తెలంగాణకు సంబంధించి ఎందుకు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డిని పేరు వస్తుందనేది ఇప్పుడు ప్రధానంగా మనకి చర్చగా మనం మారిందని చెప్పుకోవచ్చు. అదేంటంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఇటీవల కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కూడా అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా పరోక్షంగా గత పదేళ్లలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అంటే రాష్ట్ర విభజన జరగనప్పుడు పదేళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఉన్నటువంటి పరిస్థితి. అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉందంటే that means ఇక్కడ సీఎంగా ఉన్నటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి మొదటి దఫా రెండు వేల నాలుగులో ఆయన ఐదేళ్ల పాలన పాటు ఆయన పనిచేసినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి పాలనతోనే మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి పరిస్థితి. సో ఈ పదేళ్ల కాలంలో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి అనేటువంటి ఒక పోలికతో శ్వేతపత్రాన్ని ఇటీవలే కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి పరిపాలన చేయలేదు, బీఆర్ఎస్ పార్టీ కూడా సరైనటువంటి పరిపాలన చేయలేదు, మొత్తం రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసిందంటూ కూడా రేవంత్ రెడ్డి అండుకో అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా పదే పదే విమర్శలు చేస్తున్నారు. పోలికను కూడా ప్రీవియస్గా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి పరిపాలన అప్పుడు తెలంగాణ విభజన జరగకముందు కూడా ఏ విధంగా రాష్ట్రం అభివృద్ధి చెందింది అనేటువంటి విషయాన్ని కూడా లెక్కలతో సహా వీరు చెప్పినటువంటి పరిస్థితి. సో ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ సర్కారు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డిని ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేసేటువంటి పరిస్థితికి వచ్చింది అని చెప్పాలి. మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ ఫ్యామిలీ పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు షర్మిల రాకతో మళ్ళీ ఇప్పుడు వైఎస్ఆర్ పేరును తెర మీదకి తీసుకురాబోతుంది కాంగ్రెస్ పార్టీ. సో అటు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కావచ్చు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆయన పార్టీ కావచ్చు, అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే షర్మిల, మరీ ముఖ్యంగా షర్మిల రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగా తన తండ్రిని ఎస్టాబ్లిష్ చేయబోతున్నారు, తన తండ్రి మార్కును తను ఏ విధంగా ఉపయోగించుకోబోతున్నారు అనేది కూడా ఇప్పుడు చూడాల్సినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూసినట్లయితే వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు రాబోయేటువంటి రోజుల్లో అటు ఏపీలో తీవ్ర స్థాయిలో ఆయన పేరును ఇరువురు కూడా, ఒకరు కుమారుడు, కుమార్తె, అలాగే కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ రెండు పార్టీలు కూడా వినియోగించుకునేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే తెలంగాణలో కూడా ప్రీవియస్గా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి, అధికారంలో తీసుకొచ్చినటువంటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కాబట్టి ఆయన హయాంలో జరిగినటువంటి అభివృద్ధిని కూడా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేస్తున్నారు కాబట్టి పరోక్షంగా తెలంగాణలో కూడా వైఎస్ఆర్ సంబంధించినటువంటి పేరును ఇక్కడ తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు ఏ విధంగా దీన్ని రిసీవ్ చేసుకుంటారు, వైఎస్ఆర్ని ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసుకొని వైఎస్ఆర్ పేరుతోనే పథకాలు, అలాగే ఆ పార్టీ జెండాలో కూడా వైఎస్ఆర్ ఫోటోను పెట్టుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ వైపు ఉండబోతున్నారా పూర్తి స్థాయిలో, లేదంటే కొత్తగా వచ్చినటువంటి షర్మిల ఆల్రెడీ కాంగ్రెస్ వాదిగా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా తన తండ్రిని చెప్తుంది కాబట్టి అటువైపు ఏమైనా ప్రజలు ఆలోచించేటువంటి పరిస్థితి వాస్తవంగా ఉంటుందా? ఇది రాబోయే రాబోయేటువంటి ఎన్నికల్లోనూ రాబోయేటువంటి రోజుల్లో కూడా తేలాల్సినటువంటి పరిస్థితి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you, thank you so much.